నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. సితారతో యెహోవాను స్తుతించుడి. 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది. ఆయన చేయుదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించున్నాడు. లోకము యెహోవాకు కృపతో నిండి ఉన్నది. యెహోవా వాక్కు చేత ఆకాశము కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. సముద్ర జలములో రాశిగా కూర్చువాడు ఆయన్ని. అగాధ జలములో కొట్టలో కూర్చువాడు ఆయన. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలుపవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలెను. ఆయన మాట సెలవే దాని ప్రకారం ఆయన. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడును. అన్య జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. జనముల యోచన ఆయన నిష్ఫలము చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన సంకల్పము తరతరములుండును. యెహోవా దేవుడు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. ఆమేన్.